ఛానల్ మైక్ తెచ్చారు, ఛానల్ మైక్ తెచ్చాను, మాట్లాడతాడు.
న్యూసెన్స్ చేస్తున్నారని తెలిస్తే మీరు పోయి ఆయన అడుగున్నారు అనుకోండి, ఇంకా నీకేందని చెప్పి వాళ్ళు న్యూసెన్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకేమిటిగా వస్తాం, ఆ విషయం ఏందో మేము మా పరిధిలో ఉంటే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. కానీ మీరు ఇన్వాల్వ్ అయ్యే అతన్ని నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? సర్పంచ్ ఎలక్షన్లు పద్నాలుగో తారీఖు ఉన్నాయి. ఈ ఎలక్షన్ సందర్భంగా మీరెవరు కూడా గొడవలకు కానీ, అవాంఛనీయ సంఘటనలకు కానీ, తర్వాత న్యూసెన్స్కి కానీ, చట్ట ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా కానీ ఎవరైనా పాల్పడ్డారు అనుకో, అనవసరంగా కేసులు రిజిస్టర్ అవుతాయి. కేసులు రిజిస్టర్ అయిందనుకోండి, ఒకసారి కేసు రిజిస్టర్ అయితే మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. మళ్ళీ రెగ్యులర్గా ఏ ఎలక్షన్ వచ్చినా మేము పిలిచి బైండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది. దయచేసి అందరు గుర్తుపెట్టుకోండి. అలాగే చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే కేసు అయిందనుకోండి, గవర్నమెంట్ జాబు రాదు, మీకు అందరూ తెలిసి ఈ విషయం. అలాగే ఇప్పుడు ప్రైవేట్ జాబులకు కూడా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడుగుతారు.
ఆ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా కేసులు రాసినాం అనుకోండి, జాబులు ఇచ్చే అవకాశం కూడా ఉండదు. దయచేసి అంతా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న పెద్దలు కానీ చదువుకున్న వాళ్ళు కానీ అందరూ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఆధారంగా అనుగుణంగా పనిచేస్తూ పోలీస్ శాఖ కూడా కోఆపరేట్ చేయాలని, ఎలక్షన్లు ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మీకు ఇష్టమున్న వ్యక్తికి నిర్భయంగా ఓటు వేయాలని, అందుకు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించేందుకు మాకు అందరూ మీరు మీరు అందరూ కూడా మాకు కృషి చేయాలని తెలియజేస్తున్నాను. ఈ కేసుల సందర్భంగా కేసు అయిందనుకోండి, జాబులు రాకపోవడమే కాకుండా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఒక నాలుగైదు కేసులు అయినాయి అనుకోండి, పీడీ యాక్ట్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. దయచేసి అందరు గమనించి పోలీస్ శాఖకు కోఆపరేట్ చేస్తారని, ఎలక్షన్ ప్రశాంతమైన వాతావరణంలో జరిగేటట్టు మీ సహకారాన్ని పోలీస్ శాఖకు మరియు ఎలక్షన్ కమిషన్ వారికి అందిస్తారని కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఈ సమయాన్ని వెచ్చించినందుకు thank you.